హాయ్, నమస్తే, welcome to KK News Telangana. ప్రజలారా అందరికీ నమస్తే. మా ఛానల్ ప్రతి ఒక్క లైక్ షేర్ చేయండి. విషయానికి వస్తే, వార్తకు వస్తే, ఈరోజు BC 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 అని ఈరోజు తీన్మార్ మల్లన్న వరంగల్లో బహిరంగ సభ పెట్టడం జరిగింది. ఈ వార్త మనం ఇంత లేట్ ఎందుకు చేస్తున్నామంటే, చూస్తున్నాం అంటే ఏం జరుగుతుంది బయట అనేది కూడా మనం చూస్తున్నాము. ఇక్కడ తీన్మార్ మల్లన్న ఈరోజు బీసీ బీసీ అని బీసీలందరూ కుప్పేసి ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. దాంతో పాటు ఏం జరుగుతుందంటే, ఈరోజు ఎవరో తెలియని వ్యక్తి ఆయన క్యూ న్యూస్లో ఒక రెడ్డి క్యాండిడేట్ ఆయనకు ఎస్ఎంఎస్ లేకపోతే పెట్టడం జరిగింది. బీసీలు అందరూ ఉత్సాహ ఆగు తీన్మార్ మల్లన్న ఓడి పెట్టిండు. పెట్టిన దానికి ఈరోజు బహిరంగ సభల బీసీల ఉత్సాహం అందరూ రెడ్డిలు తాగాలని ఆయన కూడా కౌంటర్ ఇచ్చిండు అందరికీ, రెడ్డిలు అందరికీ కౌంటర్ ఇచ్చిండు. అయితే ఈ సమస్య ఈ ఉత్సవం ఏదైతే ఉత్సవం ముచ్చట పక్కకు పెడితే, ఓకే, ఈ ముచ్చట పక్కకు పెడితే ఇదంతా మల్లనెనుక ఎవరు నడిపిస్తారు అసలు కారణము?
తెలంగాణ రాష్ట్రంలో రెడ్డోళ్ళ లెక్క ఎంతో చెప్పురే. రెడ్లు ఎంతమంది ఉన్నారో చెప్పుర్రి, లెక్కలైతే వచ్చినాయి కదా.
రైట్. ఇప్పుడు ఈ రెడ్డిల లెక్కలు కానీ ఓసీలు బీసీలు బీసీలు అని మొత్తం ఒక లెవెల్కి తీసుకొచ్చిండు తీన్మార్ మల్లన్న. అయితే తీన్మార్ మల్లన్న రెడ్డిలని దుర్భాషలు మాట్లాడినప్పుడు మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి రెడ్డే కదనయ్యా, ఆయన రెడ్డే కదా. మరి ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎంతోమంది రెడ్లు ఉన్నారు. మరి ఆ రెడ్డిలు ఎందుకు మాట్లాడతలేరు మల్లన్న పైన? ఎందుకు ఈ అనుమానం మాకు వస్తుందంటే, ఈరోజు సోషల్ మీడియా, ఏ సోషల్ మీడియా స్టార్ట్ చేసినా, ఏ పేపర్ చూసినా, ఏ ఎలక్ట్రానిక్ మీడియా చూసినా మల్లన్న గురించి మాట్లాడుతారు. సరే, మాట్లాడే విషయం ఏంటంటే ఎవరు మాత్రము మామూలు ఎక్కడనో ఇలా రెడ్డి సంఘాలు, చిన్న చిన్న సంఘాలు ధర్నా చేస్తుర్రు, జిట్టి బొమ్మలు కాలబెడుతుర్రు, ఈ రకంగా జరుగుతుంది. జిట్టి బొమ్మలు కాలబెట్టి ఇప్పుడు చూపిస్తాను మీకు. సో దాంతోపాటు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు చాలామంది రెడ్డిలు ఉన్నారు. మరి ఏ ఒక్కరు కూడా ఇక్కడ మాట్లాడతలేరు మల్లన్న మీద. ఇక్కడ విషయం ఎందుకు మాట్లాడతారంటే కారణం కూడా చెప్తాను, ఎందుకు మాట్లాడతలేరు కూడా చెప్తాను నేను.
ఇవాళ వెలమల సంఖ్య ఎంతో చెప్పుర్రి మీకు. మీకు దమ్ముంటే ఈ రెండు పేపర్లలో హెడ్లైన్ రాయించి మీకు నిరూపిస్తున్నాం. ఇవి చెప్పరిగా.
అయితే గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎల్మోళ్ళు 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 అని పొద్దున్న లేస్తేనే క్యూ న్యూస్లో వార్తలు ఎప్పుడు జరిగింది. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం తిట్టుకుంటా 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 మనకు తీన్మార్ మల్లన్న బీజేపీ పార్టీలోకి వెళ్ళిపోవడం జరిగింది. బీజేపీ పార్టీలో వెళ్ళిన తర్వాత ఎందుకు పోయిండు? ఆయన గతంలో 74 రోజులు జైల్లో ఉన్నాడు. తర్వాత వచ్చిన తర్వాత పార్టీలో జాయిన్ అయ్యాడు, ఢిల్లీకి పోయిండు, వచ్చిండు, అయిపోయింది. దాని తర్వాత కూడా మళ్ళా బీజేపీని కూడా తిట్టుడు జరిగింది. దాంతో పాటు రేవంత్ రెడ్డి ఇంత పొడుగు ఉందని అది కూడా అనుడు జరిగింది. దాంతో పాటు మళ్ళీ నీకు టికెట్ వచ్చి గెలిచినావు, ఎమ్మెల్సీ గెలిచినావు.
ఇవి చెప్పరు.
అట్లా 20% ఉన్నారంట రాష్ట్రంలో ఉన్నారు పాపం.
అయితే ఈ రెచ్చగొట్టుడు ముచ్చట్లు ఇట్లుంటాయి, జనాల రెచ్చగొట్టుడు ఇట్లుంటది.
ఈయన లెక్క.
ఇలా ఎమ్మెల్సీ టికెట్ వచ్చిన తర్వాత, ఒక పదవి వచ్చిన తర్వాత ఒక హోదాలో ఉండి ఒక దుర్భాషలు మాట్లాడిండు. అంటే తీన్మార్ మల్లన్న ఏది మాట్లాడినా రైటే, ఎంటికల్లో కొప్పు ఎటు పెట్టినా మంచిగా ఉంటుంది అంటారు కదా, ఎంటికల్లో కొప్పు ఎటు పెట్టినా బాగుంటుంది అన్నట్టు ఇలా మల్లన్న ఏది మాట్లాడినా మంచిగా ఉంటుంది ప్రజలకు. వాస్తవానికి తెలంగాణ ప్రజలకు బీసీ బిడ్డలకు ఏం చేసిండు మల్లన్న? ఇది ఎవరన్నా అడుగుతురా? ఆర్ కృష్ణ అన్నకంటే గొప్పోడా? నేను అడుగుతున్నా, ఇలా KK News నుండి మాట్లాడుతున్నాం ఈరోజు, ఆర్ కృష్ణ కన్నా గొప్పోడా? కాదు కదా. మరి బీసీల కోసం గతంలో ఏం చేసిండు మళ్ళా అని అడిగితే జీరో. ఏం చేసారు గతంలో బీసీల కోసం? ఏం కొట్లాడారు, ఏం చేసిర్రు, ఏం పోరాటం చేసిర్రు, ఏం చేసిర్రు? ఏం లేదు కదా, ఏం చేయలే కదా. పబ్లిక్ని పిచ్చోళ్ళని చేస్తుర్రు, గొర్రెలు చేస్తుర్రు.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వెలమలు ఎంతమంది అంటే గట్టిగా లక్ష లేరు. ఇలా నేను పోయి మొన్న మండలంలో మాట్లాడినా, ఎంత ఇస్తున్నారా బడ్జెట్ లో బీసీల కంటే 9,000 కోట్లు, 1,20,000 కోట్లు
ఓకే, ఇక్కడ ఆర్ కృష్ణ కూడా ఈ బహిరంగ సభలు ఉన్నాడు. ఎందుకు పోయిందంటే ఇక బీసీ అంటే ప్రేమ కాబట్టి ఆర్ కృష్ణ అన్న ఓటు జరిగింది. ఏదో తీన్మార్ మల్లన్న ప్రేమతో పోలే. ఆర్ కృష్ణ అన్నతోని మనకు వెంకటేష్ అన్న అని Telangana state working president, ఈరోజు Telangana state BC president, working president Venkatesham BC. మరి తన కూడా వచ్చేసి ఆర్ కృష్ణ అన్నకు రైట్ హ్యాండ్గా కొన్ని ఏళ్ళ సుంది పనిచేస్తుండు ఆర్ కృష్ణ అన్నతోనే. మనము ఆ అన్న లైన్లో తీసుకుందాం, వెంకటేష్ అన్ననే. ఆ మీటింగు కృష్ణన్నతో వేండో పోలేదో అన్ననే లైవ్లో తీసుకుందాం మనం. అన్న నమస్తే అన్న.
అన్న నమస్తే అన్న.
అన్న బాగున్నారా అన్న?
అన్న బాగున్నా, బాగున్నా
అన్న బాగున్నా అన్న. ఇప్పుడు మనం లైవ్లో ఉన్నామన్నా.
అన్న. ఓకే అన్న. అన్న చెప్పండి అన్న.
ఆ లైవ్లో ఉన్నాము.
నమస్తే.
ఇప్పుడు తీన్మార్ మల్లన్న మొన్న బహిరంగ సభ బీసీల గురించి ఒక పెద్ద మీటింగ్ జరిగింది, తెలుసు కదా మీకు?
అవునన్నా, అవును.
అయితే దాంతో పాటు మన ఇప్పుడు ఆ బహిరంగ సభలో మన ఆర్ కృష్ణ అన్న కూడా ఉన్నాడు అలానే.
అవును.
ఇప్పుడు మీరు ఆర్ కృష్ణ అన్నకు రైట్ హ్యాండ్, తెలంగాణ స్టేట్లో బీసీల స్టేట్లో మీరు వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తారు. వాస్తవానికి తీన్మార్ మల్లన్న కృష్ణన్న కంటే గొప్పవాడు అనే?
అవునన్నా.
కాదు, కృష్ణన్న తర్వాతనే. ఇప్పుడు కృష్ణన్న కంటే ఇప్పుడు ఎలా ఒక మహాత్మా జ్యోతిబా ఫులే తర్వాత డాక్టర్ అంబేద్కర్, డాక్టర్ అంబేద్కర్ తర్వాత మరో అంబేద్కర్, తెలంగాణ అంబేద్కర్, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అనే కాదు దేశవ్యాప్తంగా మరో అంబేద్కర్ ఆర్ కృష్ణయ్య గారు. నేను ఈ మాట ఎందుకు అంటున్నా అంటే, అంబేద్కర్ తో ఎందుకు పోలుస్తున్నా అంటే, మహాత్మా జ్యోతిబా ఫులే గురువుగా స్వీకరించిండు డాక్టర్ అంబేద్కర్. అంబేద్కర్ విద్య, ఉద్యోగ, ఆర్థికంగా మా వాళ్ళు ఎదగాలి, తర్వాత ఎదుగుదలలో ప్రాధాన్యత ఉండాలన్న ఆలోచనతోని డాక్టర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని సవరణ చేసినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ అంబేద్కర్. ఎస్సీ ఎస్టీలతో పాటు బీసీలకు కూడా రాజ్యాంగ సవరణ చేయాలి అంటే ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాలు, అంటే గత ప్రభుత్వాల్లో ఉన్నటువంటి అధికారులు దాన్ని అడ్డుపడ్డారు. అడ్డుపడి బీసీలలో ఎవరైనా నాయకుడు వస్తాడు, అప్పుడు వచ్చినప్పుడు వాళ్ళు చూసుకుంటారులే, నీకెందుకు అంబేద్కర్ గారు అని చెప్పేసి అతన్ని అప్పుడు నోటిని కట్టేయబడింది. అంబేద్కర్ అందరి వాడు కాబట్టి ఆ రోజు బీసీలకు అడ్డుపడ్డారు అగ్రకులాలు. కాబట్టి ఈ రోజు బీసీలకు మరో అంబేద్కర్ గా ఆర్ కృష్ణయ్య గారు ఉన్నారు.
ఓకే అన్న, ఇప్పుడు మరి మీరు చెప్పేదంతా ఆర్ కృష్ణ గురించి ఇంత వివరించింది చాలా సంతోషము. మరి ఈ రోజు బహిరంగ సభ తీన్మార్ మల్లన్న పెట్టి బీసీ బీసీ అని అందరినీ రెచ్చగొట్టుండు. ఇది ఎక్కడి వరకు మరి ఏందనేది మీకు ఏమైనా ఐడియా ఉందా? వెనక రాజకీయం ఏం నడుతుందన్న?
నాకు ఒకటే అర్థమవుతుంది ఏంటంటే, ఇప్పుడు తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి సరే ఒక మంచి బీసీలలో రాజకీయ చైతన్యం తీసుకురావడం అనేది తప్పలేదు, కానీ గొప్ప మంచి పద్ధతి.
మంచిదే, మంచి పద్ధతి అది,
కానీ ఒక ఉద్యమకారులను ఇస్తున్నా అయిపోయింది చాలు ఇక మేము ఉన్నాము అని అనేది చాలా తప్పు వచ్చినటువంటి పదం అది.
అవు.
ఎందుకంటే ఇవాళ కృష్ణన్నకు 70 సంవత్సరాలు నిండినా ఇప్పటికీ కూడా ఇవాళ కులగణనలో అవకతవకలు జరిగే ప్రమాదములు ఉన్నా కానీ ఇవాళ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కులగణనలు తప్పుదోవ లెక్కల ప్రకారంగా బీసీలను తప్పుదోవ పట్టిస్తుంది. ఎందుకంటే 42% చేయాల్సి వస్తుంది, అసెంబ్లీలో బిల్ పాస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి కుక్కల సాట్ల తౌడు పోసి కుక్కల కేట్లాట పెట్టే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంటే మరి తీన్మార్ మల్లన్న ఏం చేస్తున్నాడు? తీన్మార్ మల్లన్న ఇలా కుల లెక్కలు తప్పు చెప్తున్నారు అని అంటున్నాడు. కరెక్టే, తప్పు పడుతున్నారు అనేది ఒక భాగం. ఇలా 52, 54% మైనార్టీలతో కలుపుకొని అంటున్నాడు. సంతోషం, అది కరెక్ట్, అది ఒక భాగం. నువ్వు 46% ఉన్నా 42% రిజర్వేషన్ చేయాల్సిందే. 56% అంటే లోకల్ బాడీ రిజర్వేషన్లు. కానీ తీన్మార్ మల్లన్న ఇది ఒకటి ఎందుకు ఆలోచన చేస్తలేడు? మరి తీన్మార్ బ్లడ్ మసులుతుంది. ఎందుకంటే ప్రభుత్వము పార్టీలను తప్పుదోవ పట్టి ఎంతసేపు తప్పుడు లెక్కలు చెప్తున్న పరిస్థితే కానీ 52% రిజర్వేషన్లు కల్పించి అసెంబ్లీలో బిల్ పాస్ చేయాలి. బిల్ పాస్ చేసిన తర్వాత ఈ పార్లమెంట్ తీసుకెళ్లాలనే ఆలోచన ఒక్క నాయకుడికి రావడం లేదు. గతంలో ఇవాళ తీన్మార్ మల్లన్నకు నేను ఒకటే గుర్తు చేస్తున్నా, మంచి వ్యక్తి, మంచిగా కష్టపడుతున్నాడు, కష్టపడు.
అన్నా.
బీసీలలో చైతన్యం, రాజకీయ చైతన్యం తెస్తున్నాడు పేరు. కానీ రాజకీయ చైతన్యం ఎట్లా కావాలి? ఇక్కడ మనకు రిజర్వేషన్లు గట్టి కొడుతుంటే రిజర్వేషన్ల విషయంలో పక్కకు పెట్టి కులగణన ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు. అదే కులగణన అనేది ఎంత ఇక్కడ కాకపోతే రేపైతే ఎట్లా లెక్కలు రావాల్సిందే, లెక్కలు తీయాల్సిందే. అది చేసేంత వరకు ఏ రాజకీయ ఏ నాయకుడు ఆర్ కృష్ణయ్య వదిలిపెట్టరు. నీల వెంకటేష్ ప్రతి ఒక్కరు కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఫస్ట్ మనకు కావాల్సింది రిజర్వేషన్లు. ఒక వార్డు మెంబర్ అయితే ఒకరు, ఒక సర్పంచ్ అయితే ఒకరు, ఒక ఎంపీటీసీ అయితే ఒకరు, ఒక జెడ్పీటీసీ అయితే ఒకరు. ఇలా మన మాట ఏంటి అనేది మనం అడుగుతున్నాము.
అవును.
ఇలా మన మాటను పక్కకు పెట్టి ఇలా లెక్క ఇలా అన్ని ఇలా చాలా మంది
అంటే ఇప్పుడు అన్న ఒక డౌట్ అన్న, ఇప్పుడు ఎలక్షన్లు ఎంపీటీసీ ఎలక్షన్లు, సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి గ్రామాలల్లో, ఇదంతా దృష్టిలో పెట్టుకొని ఇదంతా ఒక రెచ్చగొట్టే అవకాశాలు ఉన్నాయని ఇది ఒక పబ్లిక్ టాక్, నిజమేనా అన్న ఇది?
ఇది ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి రిపీట్ చేయండి అన్న కొద్దిగా.
నేను ఏమంటున్నా అన్న, ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లు వస్తున్నాయి కదా గ్రామాలల్లో, వచ్చినప్పుడు ఇప్పుడు ఈ బీసీ బీసీ అని మరి ఇదంతా ఎన్నుకుంటే నడిపిస్తారు, రాజకీయ నాయకులు నడిపిస్తారు అన్నట్టు అని ఒక ప్రజల డౌట్ ఇది.
ప్రజలకు చాలా మంది కూడా కొన్ని వస్తున్నాయి, వాదనలు వస్తున్నాయి. ఇది రేవంత్ రెడ్డి చిన్న బాణం అని కొంతమంది అంటున్నారు, కొంతమంది రకరకాలుగా మాట్లాడుతున్నారు. సరే, అది ఎంతవరకు వాస్తవమో అవాస్తవం అనేది పక్కకు పెడితే ఇప్పుడు తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు జర పైకి రావడం అనేది మంచి పరిణామమే. కానీ తీన్మార్ మల్లన్న కూడా ఆలోచన చేసి కొన్ని కొన్ని విషయాలు మాట్లాడాల్సిన బాధ్యత. ఎందుకంటే ఒక ఎమ్మెల్సీగా ఒక బీసీ సంఘము మరి భుజాన మోసుకొని మరి ప్రజలను ఉత్తేజపరిచే విధంగా, ఐక్యమత్యం చేసే విధంగా వెళ్తున్నారు కాబట్టి మరి మల్లన్న గారు కూడా కొద్దిగా ఆలోచన చేసి మాట్లాడాలి కొన్ని కొన్ని విషయాలు. ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి లెక్క కేసీఆర్ లెక్క మాట్లాడితే నడవదు.
నడవదు.
మన బీసీలలో చైతన్యము రావాలనేది 50 ఏళ్ళు పోరాడి ఇవాళ ఒక దాటి మీద తీసుకురావడానికి ఆర్ కృష్ణయ్య గారు ఎంతో స్ట్రగుల్ పడితే
నేను అందుకే అంటున్నా, ఆర్ కృష్ణయ్య కంటే గొప్పోడు కాదా అని అందుకే అంటున్నాను. ఆర్ కృష్ణయ్య కంటే గొప్పోడు కాదు కదా తీన్మార్ మల్లన్న.
ఆర్ కృష్ణన్న కంటే ఎవ్వరు కూడా ఏ రాజకీయ లీడర్ కూడా గొప్పోడు కాదు. నేను వాస్తవానికి నేను రాసిస్తా. ఎందుకంటే ఆయన పార్టీలల్లా ఎన్నో పదవులను త్యాగం చేసినటువంటి మహానుభావుడు.
అవు.
ఇవాళ విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ పరంగా ఎదుగుదలకు ఒక పునాది వేసినటువంటి నాయకుడు, యుగపురుషుడు ఆర్ కృష్ణయ్య గారు.
అవు. అవు.
ఇక ఒక సామాన్య మానవుడు గాని, ఒక ఎస్సీ గాని, ఎస్టీ గాని, ఒక బీసీ గాని, ఓసీ గాని, ఓసీ వస్తే కూడా పక్కన కూర్చోబెట్టుకొని ఏం కావాలి అని పని చేసి పంపించేటువంటి నాయకుడు ఆర్ కృష్ణయ్య గారు. అలాంటి గొప్ప నాయకుడు,
అవును, గతంలో మనం చూసినా కానీ చాలాసార్లు మీ ఆఫీస్కి వచ్చినాయి, నాకు ఎన్నో పనులు చేసిర్రు మనకు.
అలాంటి గొప్ప నాయకుడు ఎవరు కూడా పోల్చుకోలేరు.
అవు.
ఇంకోటి, కృష్ణయ్య గారిని వయసు అయిపోయింది కూర్చోనంటే కూర్చోనే వాళ్ళకంటే ఎక్కువ ఉద్యమం చేసేటటువంటి నాయకుడు ఆర్ కృష్ణయ్య గారు.
అవు.
ఒక గొప్ప మహానుభావుడు. ఆయనను ఎవ్వరు కూడా మాట్లాడే విధానాన్ని మాట్లాడే ముందర ఆలోచన చేసి మాట్లాడాలి.
అవును.
ఇలా ఎన్నడూ లేని ఇలా నేనున్నా, నేను భుజస్కంధాల మీద నేను మూసుకుంటా పోయి ఇలా 50 ఏళ్ళు పాలన చేస్తుంటే ఇలా ఒక్కొక్క పార్టీలో ఉండి కృష్ణయ్య ఏ పార్టీ ఆ పార్టీ అంటాడు. కృష్ణయ్య గారు ఏ పార్టీ మారలేదు.
అవు.
కృష్ణయ్య గారు ఇంటికి అన్ని పార్టీలు వచ్చినాయి.
అవును.
ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చింది, ఇలా బీజేపీ పార్టీ వచ్చింది, ఇలా టిఆర్ఎస్ పార్టీ, ఇలా ఇంకా వైఎస్ఆర్ సిపి పార్టీ వచ్చింది. మేము పదవులు ఇస్తామంటే మేము పదవులు ఇస్తామని పోటీ పడుతున్నారు.
అవు.
అంటే ఎందుకు అంటే ఆయన ప్రజల మనిషి, నీతి నిజాయితీకి ధర్మానికి ఒక యుగ పురుషుడు. అలాంటి గొప్ప వ్యక్తికి మా పార్టీలో ఉంటే మా పార్టీ గౌరవం దక్కుతుంది, మా పార్టీకి వన్నె వస్తుంది, మా పార్టీని ప్రజలు నమ్ముతారని ఒక ఆలోచన ధోరణితోని మరి పార్టీ అధ్యక్షులు వచ్చి ఇలా పదవులు ఇస్తున్నారు అంటే మరి కృష్ణయ్య గారు ఎంత గొప్ప వ్యక్తి ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి ప్రజలు కూడా.
అవును.
ఇలా కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీలు కానీ, టిఆర్ఎస్ పార్టీలో ఉన్న బీసీలు కానీ, బీజేపీ పార్టీలో ఉన్న బీసీలు కానీ, అదేవిధంగా సిపిఐ, సిపిఐలో సిపిఎం లో ఉన్నటువంటి బీసీలకు వాళ్ళకు కూడా నేను ఈ వేదిక నుంచి ఒకటే వాయిస్ ఇస్తున్నా. మీరు అగ్ర కులాలు మనకు పోటీ కాదు. అగ్ర కులాలు మనం అన్నదమ్ముల పంచాయతీ.
అన్నా అన్నా.
ఇట్లా 70 ఏళ్ళ నుంచి మన వాటా వాళ్ళే తింటారు, వాళ్ళ మాట వాళ్ళే తింటున్నారు.
ఓకే.
కానీ ఇప్పుడు మనం ఏమడుగుతున్నాము, మేము చదువు, విద్య, ఉద్యోగ, ఆర్థికంగా మేము ఎదుగుదలకు గొప్ప పునాది వచ్చాము.
ఓకే. అన్నా.
కాబట్టి మా వాటా మాకు కావాలని అడుగుతున్నాము. ఇలా మా వాట కోసము మా వాట మీదకి మీరు వస్తే మిమ్మల్ని అడ్డంగా అడ్డుకోవడానికి సిద్ధంగా ఉన్నామని అంటున్నాం అగ్రకులాలకు.
ఓకే.
ఇలా బీసీలలో కూడా చైతన్యం రావాలి. ఇలా అగ్రకులాలు చెప్పే మాటలు ఈ బీసీలు వినరు. ఎందుకంటే ఇలా వాళ్ళ మోటేతో కాకుండా ఇంకా సర్పంచ్ చిన్న చిన్న పదవుల కోసం పోరాడడం కాదు, రాజ్యాధికారం కోసం పోరాడాలి.
అవును.
ఇలా కృష్ణయ్య గారు
అంటే ఇప్పుడు అన్న, ఒక మాట ఇప్పుడు ఆర్ కృష్ణ అన్నకు సపోర్ట్ గా ఇట్లాంటి తీన్మార్ మల్లన్న ఎవరైనా మాట్లాడచ్చు, బీసీ కోసం మాట్లాడచ్చు, ముంగటికి పోవచ్చు, బీసీని డెవలప్ చేయొచ్చు, వెనుకబడ్డలను ముంగటికి తీసుకురావచ్చు. కానీ ఈ రకంగా బూతులు తిట్టుకుంటా ఈ కులం ఆ కులం ఈ కులం పంచాయతీ పెట్టుడు అనేది ఇది కరెక్ట్ కాదు. ఆయన ఒక పదవిలో ఉండి అట్లా మాట్లాడడం చాలా చాలా పెద్ద తప్పు అని ఇది ప్రజల విషయం.
అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు.
ప్రజలు కూడా అంటారు, ప్రజలు తెలిసిపోతుంది కూడా, అంతేగానా?
అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మనం ఎదిగే వయసులో ఒదిగి ఉండాలి.
అవును.
ఇప్పుడు మనం ఎదిగే సమయంలో ఒక్కొక్కటి మనము తిడితే మన రాళ్ళు మనమే పడతాయి.
అవునవును.
అది ఆలోచన చేసి మాట్లాడాల్సిన వాస్తవాలు కరెక్టే మీరు అనేది కొన్ని విషయాలలో. ఎందుకంటే ఇప్పుడిప్పుడే రాజకీయంగా ఎదుగునే వయసులో ఒక పాఠాలు మొత్తం మనమే, అది తప్పు.
అవును.
అది ఎందుకంటే
బీసీ ఓట్లు మాకే పడతాయి, నెక్స్ట్ నేనే అన్నట్టు ఆ ఫీలింగ్ లో మాట్లాడుతుండు మళ్ళా.
ముఖ్యమంత్రి అయితే పర్వాలేదు, ముఖ్యమంత్రి కాకపోతే ఏంటి శ్రీవారం మల్లన్న ముఖ్యమంత్రి అయినా సంతోషమే, లేకపోతే ఇంకొకరు ముఖ్యమంత్రి అయినా సంతోషమే, ఇంకొకరు ముఖ్యమంత్రి అయినా సంతోషమే.
మంచిదే కానీ ఎవరైనా సంతోషమే, కొంచెము నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి.
కానీ ముఖ్యమంత్రి అయ్యే నాయకుడు ఎట్లుండాలంటే ఎదిగిన కొద్దీ ఒదుగుతూ ఒదుగుతూ అందరినీ ప్రజలు చేర్చుకుంటూ వెళ్ళేటటువంటి నాయకుడే రేపు ముఖ్యమంత్రి హోదాకు రాగలుగుతాడు.
అవును. అవును. ఓకే
కాబట్టి ఆ హోదాను మర్చిస్తూ
అన్నా,
కొద్దిగా ఆలోచన చేసి మాట్లాడాలనేది వాస్తవం.
ఓకే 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 లైవ్లోకి వచ్చినందుకు చాలా thanks అన్న.
అది.
ఓకే, మీకు ధన్యవాదాలు అన్న. Thank you, thank you. Right, అయితే ఇక్కడ మనకు తెలంగాణ స్టేట్ వెంకన్న అని BC Telangana state working president R Krishna అన్నకు రైట్ హ్యాండ్కి ఉంటాడు. మనం ఈరోజు అన్నకు ఫోన్ చేసి లైవ్లో జరిగింది. ఎందుకు తీసుకున్నామంటే ఆయన కొన్ని ఏళ్ళ ఉంది బీసీలా కొట్లాడుతుండు కాబట్టి ఎన్నో రాజకీయాలకు ఏ పార్టీలో పోకుండా ఒక బీసీలే వండుకుంటా వాళ్ళు ఆర్ కృష్ణతో ఉండడం జరిగింది కాబట్టి ఇలా ఆర్ కృష్ణ అన్న రైట్ హ్యాండ్ వెంకన్నకు ఫోన్ చేయడం జరిగింది. మరి నేనేమంటున్నానంటే ఈరోజు తీన్మార్ మల్లన్న చేసే మంచి పనే, తీన్మార్ మల్లన్న చేసే పని మంచి పనే. కానీ ఈ జనాన్ని రెచ్చగొట్టుడు, ఈ కులం ఆ కులం ఇదే అందిట్టుడు, ఇది ఒక్కటి మాత్రము మల్లన్న మార్చుకోవాలి. ఇది మేం చెప్పుడు కాదు, ప్రజలు మొత్తుకుంటారు కూడా. మీ దిష్టి బొమ్మలు కూడా కాలబెడుతుర్రు. ఇష్టం ఉన్నట్టు మీరు మాట్లాడితే కూడా పద్ధతి కానీ మీరు ఎదగాలి, మీరు మంచిగా ముందు కావాలి, చాలా గొప్పలు కావాలి అందరికి ఉంది.
తీసుకొని 9,000 కోట్ల రూపాయలు మనకి ఇస్తారట.
కానీ ఇట్లా కాదు.
అంటే ఎవరి సొమ్ముతో ఎవరు బతున్నానా? ఎవరి సొమ్ముతో ఎవరు బతుండు? వాళ్ళతోటి వాళ్ళకు మనకు విడాకులు ఇవి.
అయితే తెలంగాణ ప్రజలారా ఇక్కడ విషయం ఏంటంటే తీన్మార్ మల్లన్నని ఇలా పార్టీకి వెళ్ళి తీసేద్దామన్న బాధనే, ఉంచుకున్న బాధనే. తీసేస్తే పెద్ద మోసం.
ప్రజలారా అర్థం కావాలి. ఇలా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఎందుకు మాట్లాడతలేడు? మరి పార్టీలో ఉన్న కాంగ్రెస్ మీటింగ్లో, కాంగ్రెస్లో ఉన్న ఆడ మీటింగ్స్ జరుగుతున్నాయి, ఎన్నో కమిటీలు జరుగుతున్నాయి, ఏమేమో జరుగుతున్నాయి. మల్లన్న గురించి ఎన్నో మాట్లాడుతుర్రు. ఆయన తీసేస్తే ఒక బాధ, తీసేదో బాధ. తీసేకపోతే తక్కువ బాధనే ఉంటుంది, తీసేస్తే ఎక్కువ బాధ ఉంటుంది. ఎందుకు ఎక్కువ బాధ ఉంటుంది అంటే మెడగొడ్డ పాము కరవ తప్పదట. మెడగొడ్డ పాము ఎందుకు కరవ తప్పదంటే నువ్వు ఇప్పుడు ఏం లేక ముందుకే ఇట్లా మాట్లాడుతుండు. ఇలా పదం ఉంది.
ఎక్కడైనా పెళ్లిళ్ళు ఘనంగా చేస్తారు కానీ విడాకులు
ఈరోజు తీన్మార్ మల్లన్న ఇట్లా కాంగ్రెస్ పార్టీకి తీసేస్తే ఇట్లా మన పులి పడ్డట్టే పడతారు ఒక్కొక్కరి మీద. మళ్ళా ఆ రకంగా ఉంటుంది అన్నట్టు. ఎందుకంటే అందుకే తీసేస్తలేరు. తీసేస్తే అదొక ప్రాబ్లం అని ఇలా పార్టీకి కూడా అర్థమైపోయింది. మాట్లాడుకొని ఏం జరుగుతుందో చూస్తారు. ఇలా మంచి మంచి రెడ్లు ఉన్నారు, అయినా కూడా సపోర్ట్ చేస్తలేరు. మనం ఒకటి చూపిద్దాం. ఇంకొక విషయం ఏంటంటే తీన్మార్ మల్లన్నని
విడాకులే కాదా?
ఒక
విడాకులే కాదా? ఇక వద్దా చాలు, మీ సోపతి చాలు, మా ఓట్లు వద్దని చెప్పు.
ఏమంటాడు,
మీరు నిజంగా మనగాళ్ళైతే మాకు బీసీల ఓట్లు వద్దని చెప్పు. ఇవాళ టీచర్ గారికి ఫస్ట్ ప్రియారిటీ ఉంటే వీళ్ళ మనుషులంతా సెకండ్ ప్రియారిటీ ఇక్కడ వేయాలి, ఇక్కడ ఫస్ట్ ఉంటే సెకండ్ ప్రియారిటీ ఇక్కడ వేయాలి.
ఇలా అంతా కుప్ప వేసి వరంగల్ ప్రోగ్రాం పెట్టి ఓ బహిరంగ సభ పెట్టి బీసీ బీసీ అని ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్ వస్తున్నాయి మనకు. నెక్స్ట్ ఎలక్షన్లు మనకు సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లు, జెడ్పీటీ ఎలక్షన్లు, వార్డు మెంబర్ ఎలక్షన్లు వస్తున్నాయి. కాబట్టి దీని వెనుక ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు ఎవరు సపోర్ట్ చేస్తలేరు అంటే, ఎలాంటి ముచ్చట మాట్లాడతలేరు అంటే తీన్మార్ మల్లన్న వెనుక కంపల్సరీ ఇది ఒక రాజకీయం జరుగుతుంది. ఈ బీసీ అని, ఇటు రెడ్డిలు అని ఇది ఒక పబ్లిక్ ఆగం గుర్రం చేసి ఆగం చేస్తున్నారు. దాంతో పాటు ఒక ఛానల్ చూసిన ఇంతకుముందు నేను తీన్మార్ మల్లన్న గురించి ఏం మాట్లాడుతున్నారు మనం చూపిద్దాం. మనము వాహిని టీవీ సోషల్ మీడియా యూట్యూబ్ ఛానల్లో తీన్మార్ మల్లన్న గురించి దిష్టి బొమ్మలు పెట్టి కాలబెడుతున్నారు చూడండి ఒకసారి. ఇగో. ఈ రకంగా నడుస్తుంది బయట తీన్మార్ మల్లన్న గురించి దిష్టి బొమ్మలు కాలబెట్టి డోలు కొట్టుకుంటూ అది తీసుకుపోతున్నారు. ఇది పరిస్థితి, ఇటువంటి పరిస్థితి అవుతుంది. అండ్ ఏమంటారు చూద్దాం ఒకసారి ముందు పోదాము.
ఈ రకంగా కొన్ని గ్రామాలల్లా, కొన్ని మండలాల్లో, కొన్ని జిల్లాలల్లా రెడ్డిల నాన్న అని ఊర్లంతా ఒకటాయి ఆ జిట్టు బొమ్మగా అలవెడుతుర్రు. ఇది పరిస్థితి.
విజితారెడ్డి, నేను గ్రేటర్ హైదరాబాద్ రెడ్డి జేఏసీ మహిళా అధ్యక్షురాలను. ఈరోజు రాష్ట్ర బద్దూరు వెంకటేష్ ఆధ్వర్యంలో డీజీపీ ఆఫీస్కి వచ్చి మేము మెమోరాండం ఇచ్చినాము. తీన్మార్ మల్లన్న తీస్మార్ కాడు అనుకుంటున్నాడు, వాడు ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నాడు. ఒకసారి ఏమో రెడ్ల ఓట్లు అని మమ్మల్ని రెచ్చగొడుతున్నాడు. మేము అగ్రకులం అగ్రకులం అని చిల్లరగా చేయొద్దని ఊరుకుంటున్నాము. ఈ రోజు చాలా చాలా మాట్లాడుతున్నాడు.
ఇది పరిస్థితి. తెలంగాణ స్టేట్ల తీన్మార్ మల్లన్న గురించి ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతారు, రెడ్డిల గురించి మాట్లాడుతారు. ఈరోజు ఒక మహిళ ఆడబిడ్డ తెలంగాణ స్టేట్ల ఉండి ఈ రకంగా ఇష్టం ఉన్నట్టు రకరకాలు కొంతమంది కేసులు కూడా పెట్టుడు జరిగింది తన మీద, మల్లన్న పైన. అంటే ఈరోజు మల్లన్న మీద ఒకప్పుడు ఎంత మంచి ప్రేమ ఉండాలంటే తీన్మార్ మల్లన్న అంటే ప్రజల కోసమే పుట్టిండు, ప్రజల కోసమే మాట్లాడతాడు, ప్రజల కోసమే ఏది చేసినా అని మనం అనుకున్నాము, అనుకుంటున్నాం కూడా. కానీ ఇక్కడ ఏమైతుందంటే రోజు రోజుకు మాటలు చేంజ్ అవడు, దుర్భాషలు మాట్లాడుడు, ఒకప్పుడున్న ప్రేమ ఈరోజు లేకుండా అయిపోయింది. ఈ రకంగా జరుగుతుంది తెలంగాణ స్టేట్లో. ప్రజలకు, స్టేట్ల తెలంగాణ ప్రజలందరికీ అర్థమైపోతుంది. అరే మల్లన్న గెలవాలి, చాలా కిందికి వచ్చిన వ్యక్తి, చాలా కిందికి వచ్చిన వ్యక్తి, 10 టీవీలో చేసిండు, V6 చేసిండు, సొంతంగా క్యూ న్యూస్ పెట్టుకొని చాలా కష్టపడ్డాడు. ఒక టైంలో మాకు కింద కూడా మాకు అంటే 5 రూపాయలు 10 రూపాయలు ఏమన్నా రోజులు కూడా ఉన్నాయి. ఆ రకంగా డెవలప్ అవ్వాలని జనాలకు చాలా మందికి ఉండే. కానీ ఈరోజు 10 10 కార్లు, యూట్యూబ్ ఛానల్ నడిపించే వాళ్ళకు 10 కార్లు ఉంటాయా? ఎవరు చూసినా కానీ ప్రజలు బయట 200 కోట్లకు 300 కోట్లకు అంటారు. మరి అది ఎంత నిజమో ఎంత అబద్ధమో తెలియదు. కానీ ఆ కార్లు కానీ ఒక్కొక్కటి 30 లక్షల కారు ఉంటుంది. ఇట్లాంటి పరిస్థితిలో ప్రజలు అంటారు కదా, ఇంత డబ్బు ఎక్కడిది, ఇన్ని కోట్లు ఎక్కడి అని ప్రజలే అంటుర్రు, మేమనుడు కాదు. సో ఈ రకంగా ఇష్టం ఉన్నట్టు దుర్భాషలు మాట్లాడుతుంటే వాళ్ళ రాజకీయం కోసము ఇష్టం ఉన్నట్టు మాట్లాడు, ఎదురుంగల మీద దాడి చేయించుడు కూడా మనం చూసినాము. ఈ రకంగా జరుగుతుంది. ఇది ఇక్కడ తీన్మార్ మల్లన్న ఎదగద్దని ఎవరికి కుతంత్రాలు ఎవరికి లేవు. కానీ నోరు కాపాడుకొని మాట్లాడితే నోరు చల్లగుంటే ఊరంతా చుట్టాలేనట. గొడవ పిల్లి లెక్క మాట్లాడు, అది బంద్ చేసుకోవాలి మళ్ళా, అది పద్ధతి కాదు. ఒకటే చెప్పేది మేము, అలా బీసీ బీసీ బీసీలకి ఏం ఒరగబెట్టింది ఏం లేదు. ఓపెన్ చెప్పానంటే మీ రాజకీయం కోసం ప్రజలే రెచ్చగొడుతారు తప్ప ఏం లేదు ఇక్కడ. ఇది పరిస్థితి. న్యూస్ ఇది. తెలంగాణ ప్రజలారా, ప్రతి ఒక్క లైక్ షేర్ చేయండి మా ఛానల్ని, KK News Telangana. ఇది పరిస్థితి. ఇంకో కొత్త వార్తలు ముందుకు వస్తాం. Thank you.